ప్రభు ఓ భయంకరమైన వేదన పడ్డాడండి. ఆ వేదన ఎక్కడయ్యంటే సిలువలో. చెప్పండి, ఎక్కడ చెప్పండి? అది ఎక్కడ ప్రారంభమైంది అంటే గెత్సెమనేలో. ఎక్కడ ప్రారంభమైంది? గెత్సెమనేలో. అక్కడ ఆ మాటలు ఒకసారి బైబిల్ గ్రంథంలోకి వద్దారండి. లూకా సువార్తలోకి రండి. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయంలోకి రండి. ఇరవై రెండవ అధ్యాయం నలభై నాలుగో వచనం చదువుదాం. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలబడుచున్న గొప్ప రక్త బిందువులు అయిపోయిందంట. అక్కడ ఆయన గెత్సెమనే తోటలో ఉన్నాడు. పస్కా అయిపోయింది. ఆయన గెత్సెమనే తోటలోకి వెళ్ళాడు. ప్రార్థన చేస్తూ వేదన పడుతున్నాడంట. ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా ఆయన చెమటంట నేలబడుచున్న గొప్ప రక్త బిందువులాగా అయిపోయిందంట. ఆయన వేదనతో గెత్సెమనే తోటలో అర్ధరాత్రి ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన ఎంత వేదన పడ్డాడో, ఆయన చెమట రక్త బిందువులాగా నేలబడిపోతుందంట. బహుశా ఆ వేదనకి రక్తనాళాలు పిల్లర పగిలిపోయి ఉంటాయి. ఆ పగిలిపోయి ఆ రక్తనాళాల నుండి రక్తం చెమటతో కలిసి రక్త బిందువులుగా నేలన పడింది. గెత్సెమనే తోట. గెత్సెమనే అంటే అర్థం ఏంటో తెలుసా? గెత్సెమనే అంటే వేదన అనే అర్థం. ఏమని అర్థం? ఎలాంటి వేదన అంటే గెత్సెమనేలో ఒలివ తోట అది. ఏం తోట అది? ఒలివ చెట్లు ఉంటాయి. ఒలివ కాయలు తీస్తారు. ఒలివ కాయలు తీసి అక్కడ పెద్ద బండరాయి ఉంటుంది. ఆ బండరాయికి ఒక చిన్న గో గాడులాగా ఉంటుంది. దాంట్లో ఒలివ కాయలు పోస్తారు. ఆ ఒలివ కాయలు దాని మీద ఇంకో పెద్ద బండరాయి పెడతారు. ఆ బండరాయి పెట్టి వాళ్ళు తిప్పుతూ ఉంటారు గానుగులాగా. ఆ బండరాయి కింద ఒలివ విత్తనాలు ఒలివ విత్తనాలు నలిగి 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 అందులో నుండి నూనె బయటకు వస్తుంది. ఏమొస్తుంది? నూనె బయటకు వస్తుంది. నూనె బయటకు వచ్చిన తర్వాత ఆ పిప్పంతా పక్కన పెడతారు. ఆ పిప్పంతా పక్కన పెడితే మరలా ఇంకొక ఇంకొక విత్తనాలు వేస్తారు. మరలా ఆ విత్తనాలు తిప్పుతారు. అది నూనె వస్తూ ఉంటుంది. పక్కన నూనె ఇంకో చిన్న ఇంకొక తొట్టు ఉంటుంది, తొట్టులో పోతూ ఉంటుంది నూనె. మళ్ళీ ఈ పిప్పి పక్కన పెడతారు, మరలా వేస్తారు. అంతా అయిపోయిన తర్వాత ఈ పెద్ద బండరాయి తీసి పక్కన పెట్టి ఈ తీసేసిన పిప్పంతా దాంట్లో వేసి ఆ బండరాయి మళ్ళీ దాని మీద పెట్టి పోతారు వాళ్ళు.
సాయంత్రానికి. తెల్లారేసరికి ఆ రాయి బొరుకి ఆ పిప్పిలో ఎక్కడో అట్టడుగునున్నటువంటి నూనె బొట్లు కూడా వచ్చి ఆ తొట్టిలో పడతాయి. వాళ్ళు తెల్లారి వచ్చేసరికి ఆ పిప్పి అంతట్లో పిప్పిలో నుండి కూడా నూనె వచ్చి ఆ తొట్టిలోకి చేరి ఉంటుంది. ఆ విత్తనాల నుండి ఆ సారాన్ని పిండుతారు, నూనె పిండుతారు చూడరు. ఆ ఆ పిండేటటువంటి దానినే గెత్సెమనే అంటారు. ఏమంటారు అంటే మొత్తం ఆ బహుబలంతో దాన్ని పిండటాన్ని మనం ఏమంటామంటే గెత్సెమనే అంటారు. చెప్పండి ఏమంటారు? పిల్లలు, ఈరోజు యేసు క్రీస్తు ప్రభువారు ఆ నూనె పిండినట్లుగా గెత్సెమనే తోటలో ప్రారంభమైంది ఆయన వేదన ప్రస్థానం. పట్టుకున్నారు, వచ్చి పిడిగుద్దులు గుద్దారు, వీపు మీద గుద్దారు, చెంపలు పెరికారు, అన్నా కైపాల దగ్గర తీసుకెళ్ళారు, వాళ్ళు చెంప దెబ్బలు కొట్టారు, ముఖాన్ని ఉమ్మి వేశారు, ఆయన మోమున ఉమ్మి వేశారు, పిడిగుద్దులు గుద్దారు, చెంపలు చెళ్ళు చెళ్ళుమని ఆయన్ని కని కొట్టారు, లాగారు, ఓ బహుగా దుర్భాషలాడారు, బూతు మాటలు మాట్లాడారు, భయంకరంగా హింసించారు. హేరోదు దగ్గర తీసుకెళ్లారు, హేరోదు హేళన చేశాడు, హేరోదు పరిహసించాడు. అక్కడ నుండి పిలాతు దగ్గర తీసుకొచ్చారు. సిలువేయమని చెప్తే యేసు ప్రభుని దొరకబుచ్చుకొని ఆయనకున్న వస్త్రాలు ఊడదీసి ఆ కొయ్యకు కట్టేసి ఆయన్ను భయంకరంగా భయంకరంగా ఒక క్రూర నేరస్తుడిని హింసించినట్లుగా హింసించారు. కొరడాలతో కొట్టారు, కొట్టి కొట్టి ఆ కొరడాలతో కొడుతుంటే ఆయన దేహమంతా చీల్చబడింది. ఆయన దేహమంతా చీల్చబడి కొరడాలతున్న గాలాలు కండరాలు ఊడబెరుకుని వస్తాయి, నరాలు తెంపేస్తా ఉన్నాయి, ఆయన దేహంలో రక్తమంతా కారిపోతూ ఉంది. సిలువ కొయ్యను తీసుకొచ్చి భుజాన పెట్టి యెరూషలేము వీధులు అవమానకరంగా నడిపిస్తున్నారు. అప్పటికే రక్తమంతా కారి నీరసిల్ని యేసయ్య సొమ్మసిల్లిపోతూ కింద పడతా ఉంటే ఆయన్ని కాళ్ళతో కొడుతున్నారు. ఇనప బూట్ల బూటులతో ఉన్న కాళ్ళతో ఆయన్ని కొడతా ఉంటే ఆ డొక్కల్లో వెముకలు విరిగిపోతున్నాయి అన్నట్లు అయిపోతూ ఉంది. ఆయన తొక్కుతున్నారు, నెడుతున్నారు, లాగుతున్నారు, ఆయన చెంపలు పట్టుకుని పెరుగుతున్నారు, తల మీద ముండ్ల కిరీటం పెట్టారు. ఆ సిలువ కొయ్యను అలానే మోపించి మోపించి యెరూషలేం కొండ మీద, యెరూషలేం బయట ఉన్న కల్వరి కొండకు తీసుకెళ్ళి ఆ కొండ మీద చేతుల్లో మేకులు కొట్టారు, కాళ్ళల్లో మేకులు కొట్టారు, సిలువకు వేలాడదీశారు. అప్పటికీ చచ్చిపోయినాడు లేదో బ్రతుకున్నాడు లేదో చూడటానికి పక్కలో బల్లెంతో పొడిచారు. ఎంత క్రూరంగా యేసు ప్రభుని హింసించారు. చివరికి ఆయన తండ్రి సమాప్తమైందని తండ్రికి ఆత్మను అప్పగించి ప్రాణం పెట్టాడు. స్తోత్రం చెప్దా, హల్లెలూయా. ప్రసవ వేదన మించిన వేదన అది. దేని మించిన వేదన? ఎందుకు ఈ వేదన అంటే జాగ్రత్తగా వినండి. ఆయన పొందిన గాయాలు మనకు స్వస్థత. ఆ గాయాల్లో నిన్ను దాచిపెట్టాలని, నువ్వు కన్నీటితో ఉన్నావే, బాధలో ఉన్నావే, ఇబ్బందులు ఉన్నావే, నిన్ను ఓదార్చాలని, నిన్ను ధైర్యపరచాలని, నీకు సమాధానం నిబ్బరాన్ని ఇవ్వాలని ఆయన గాయాలు పొందాడు. ఇప్పటికీ ఆ గాయాలు దాచిపెట్టుకుంటాడు నిన్ను. ఆ గాయాల్లోని ప్రభావమే నిన్ను స్వస్థపరుస్తూ ఉంటుంది.
రెండోది, ఆ గాయాల నుంచి రక్తం కారిందే, ఆ రక్తము మనందరి పాపాలు కడిగేస్తుంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. యేసు రక్తములో మన దోషాలన్నీ కడిగి పవిత్రపరుస్తాడు. అందుకు రక్తం కార్చాడు. ఇక చచ్చిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఎందుకంటే నువ్వు నేను చచ్చిపోతాం. మనిషి పుట్టింది ఎందుకంటే కొందరు అనుకుంటారు భాగ్యము, ఘనము, పదవులు సంపాదించడానికని, ఇంకొందరు అనుకుంటారు సుఖాలు భోగాలు అనుభవించడానికని, ఇంకొందరు అంటారు పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికని. కాదు కాదు నాన్న, చచ్చిపోవడానికి పుట్టావంటాడు ఒక తత్వవేత్త. దేనికి పుట్టామంట? మనం ఎందుకు పుట్టామని చెప్పండి అంటే, ఎంత మహాఘనుడైనా ఒక ఆయన అన్నాడు కదా, బంగారపు ఊయల ఊగిన భుజములపై మోయక తప్పదురా, పట్టు పరుపుల మీద పండుకున్నా మట్టి పరుపులో నిన్ను పెట్టక తప్పదురా అన్నాడు ఒక ఆయన. అంటే ఎంత ఘనులైనా చచ్చిపోవాలిగా, సమాధిలోకి వెళ్ళాలిగా, మరణం అవ్వాలిగా, కాలి బూడిదవ్వాలిగా. ఏమవ్వాలి? కాలి బూడిదవ్వాలి కదా. ఈ అందం మాయ, బలము మాయ, అన్ని మాయ, బంధు వర్గాలు ఎక్కడి దాకా వస్తారు? కాటి దాకా వస్తారు. ఆడ తల ఒక గుప్పెడు మట్టేస్తారు. ఇక వెనక తిరిగి చూడకుండా బొండి అంటారు. మేమేం చెబుతాం, వెనక తిరిగి చూడకుండా బొండి అని. చూడకుండా వెళ్ళిపోతారుగా. అంతవరకే నీతో జీవిత బంధాలు, బాంధవ్యాలు, అనుబంధాలని. పిడరా, ఈరోజు యేసు ప్రభునందు గుర్తు చేస్తూ ఉన్నాను, అన్నీ మాయా, చచ్చిపోతాం. అయితే చచ్చిపోయే నిన్ను బ్రతికించాలని ఆయన చచ్చిపోయాడు. స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ఈరోజు యేసు క్రీస్తు ప్రభునందు చనిపోయినా బ్రతుకుతాం, మరణమైన నిత్య జీవాన్ని పొందుతాం, చచ్చిపోయిన బ్రతికి తిరిగి లేపడతాం. అందుకని ఆ యేసు క్రీస్తు ప్రభువారు నీకోసం నా కోసం గాయాలు పొంది రక్తం కార్చి చచ్చిపోయి సమాధిని గెలిచి తిరిగి లేచాడు. రెండు చేతులు పై చాపి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. అంత గొప్ప భాగ్యం సర్వలోకానికి కావాలని ఆయన బహుగా వేదన పడ్డాడు. ఏం పడ్డాడు ఆయన? ప్రసవ వేదన పడ్డాడు ఆయన. ఏం వేదన అంటాడు? ప్రసవ వేదన. ఆయన భయంకరమైన వేదన పడ్డాడండి. మామూలు వేదన కాదండి, బహుగా కష్టపడ్డాడు, ప్రయాసపడ్డాడు, శ్రమ పడ్డాడు ఆయన. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈరోజు ఆయన అంత వేదన పడితే ఈరోజు మనకి సంతోషం దొరికిందండి. అందుకనే మన క్రిస్మస్ పండుగ కొత్త కొత్త బట్టలు కొనుక్కున్నాం, మంచి మంచి పిండి వంటలు వండుకున్నాం, మంచిగా బిర్యానీలు వండుకు తిన్నాం. ఎందుకో తెలుసా? అందుకే ఆయన వేదన పడితే, ఆయన కష్టపడితే, ఈరోజు నువ్వు దర్జాగా మంచి మంచి బట్టలు వేసి తిరుగుతున్నావు చూసావా? మెమ్మ నిన్ను వేదన పడి కంద కాబట్టి, నీ తల్లి వేదనతో నిన్ను కంద కాబట్టి. పిల్లరా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రభునామానికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. వేదన అండి, ఆ తల్లి వేదన పడి నిన్ను గనకపోతే ఈరోజు నువ్వు దర్జాగా టిప్పు టాప్ అంటూ బ్రతికేవానివా? అందుకని నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమంటాడు. తల్లిదండ్రుల మాట వినమంటాడు. ఏమంటాడు? బిడలారా, పిల్లలారా, మీ తల్లిదండ్రులను సన్మానించండి, వారికి లోబడి ఉండండి, నీవు దీర్ఘాయుష్మంతుడు అవునట్లుగా నీ తల్లి నీ తండ్రిని సన్మానించమంటాడు. ఎందుకు సన్మానించాలి, ఎందుకు వాళ్ళ మాట వినాలంటే, ఎంత వేదనతో నీ తల్లి కందో నవమాసాలు మోసి కని పెంచింది నిన్ను. పిల్లరా, అందుకే తల్లిదండ్రులను ప్రేమించాలి, వాళ్ళని గౌరవించాలి, ఘనపరచాలి, వారి మాట వినాలి. కనుక ఈరోజు యేసుక్రీస్తు ప్రభునందు జ్ఞాపకం చేస్తున్న వేదనకి నువ్వు ఇచ్చే విలువ అది. యేసు ప్రభు నీ కోసం వేదన పడ్డాడు. ఆయనకు నువ్వు ఇవ్వాల్సిన విలువ ఏంటి? ఆయనకి నువ్వు ఇచ్చేటటువంటి ప్రతిఫలం ఏంటి? నీకోసం వేదన పడి ఆ గాయాల్లో రక్తము కార్చిన రక్తంలో పొందిన మరణంలో నీకు ఎన్నో భాగ్యాలు దాచిపెట్టాడు కదా. ఆ భాగ్యాలను నువ్వు అనుభవిస్తున్నావు కదా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రభునామ.